షిరిడి సాయిబాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు. 30,000 రూపాయలు విలువ చేసే కిరీటం స్వామివారికి సమర్పణ. మండల కేంద్రమైన మనుబోలు గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద సమర్పణ కార్యక్రమం చేశారు. అర్చకులు శ్రీనివాసులు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. కార్యక్రమాలకు ఉభయదాతలుగా అమెరికాలో నివాసం ఉంటున్న మనుబోలు గ్రామ వాస్తవ్యులు కలికి రమేష్ రెడ్డి, రేణుకాదేవి దంపతులు, వీరి కుమారులు శ్రీకర్ రెడ్డి, శ్రీచరణ్ రెడ్డి, వీరి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబాకు 30,000 రూపాయలు విలువ చేసే కిరీటాన్ని కలికి రమేష్ రెడ్డి, రేణుకాదేవి దంపతులు, వారి కుమారులు శ్రీకర్ రెడ్డి, శ్రీచరణ్ రెడ్డిలు ఆలయ కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చేరెడ్డి పట్టాభిరామిరెడ్డి దంపతులు పాల్గొన్నారు.
భక్తానుగ్రహకాయ నమః, శరణాగతవత్సలాయ నమః, భక్తిశ్రీప్రదాయ నమః, జ్ఞాన వైరాగ్యప్రదాయ నమః, ప్రేమప్రదాయ నమః, సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాశేఖరాయ నమః. ఉపచారిక పూజాం.
సాయి బాబా రామవార బాబా రామవార సాయి బాబా రామవార శుద్ధ భక్తి చంద్రభాగ భావ పుండాలికా జాగ పుండాలికా జాగ భావ వందన కరు బాబా శ్రీ వందన మనోమనే బాబా సాయి దావ పావ మాజే ఆయి పావ మాజే ఆయి దావ పావ మాజే ఆయి घालीन लोटांगण वंदीन चरण डोळ्यानी पाहीन तुका तुझे प्रेमे आलिंगिन आनंद पूजिन भावे वाहिन मने नमः. त्वमेव माता पिता त्वमेव त्वमेव बंधु सखा त्वमेव त्वमेव विद्या जलप्रासी निद्रा माहुरदेसी ऐसा बा जोली लोंबत सेवा ऐसा बा ई पादुका जपमाला कमंडलो मृगचाला धारण करिसीबा ओहं नमामीश्वरं सद्गुरुं साईनाथం.
మంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.